ఓం శాంతి. 4/9/2024. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు మీరు బేహద్దు తండ్రి వద్దకు వచ్చారు. అందువలన మీలో ఏ భూతము అనగా వికారము ఉండరాదు. ప్రశ్న: మొత్తము కల్పమంతటిలో చదివించని ఏ చదువును మీకిప్పుడు తండ్రి చదివిస్తున్నారు? జవాబు: క్రొత్త రాజధానిని స్థాపన చేసే చదువును, మనుషులకు రాజ్య పదవినిచ్చే చదువును ఈ సమయంలో సుప్రీం తండ్రియే చదివిస్తారు. ఈ క్రొత్త చదువును కల్పమంతటిలో ఎప్పుడూ చదివించరు. ఈ చదువు ద్వారానే సత్యుగ రాజధాని స్థాపన జరుగుతూ ఉంది. ఓం శాంతి. మనం ఆత్మలమని, శరీరం కాదు అని పిల్లలకు తెలుసు. అటువంటి వారిని ఆత్మాభిమాని అంటారు. మనుషులందరూ దేహ అభిమానులుగా ఉన్నారు. ఇది పాపాత్ముల ప్రపంచం అనగా వికారి ప్రపంచం, రావణ రాజ్యం. సత్యుగం గడిచిపోయింది. అక్కడ అందరూ నిర్వికారులుగా ఉండేవారు. మేమే పవిత్ర దేవీ దేవతలుగా ఉండేవారమని 84 జన్మల తర్వాత పతితమైపోయామని పిల్లలకు తెలుసు. 84 జన్మలను అందరూ తీసుకోరు. భారతీయులే దేవీ దేవతలుగా ఉండేవారు. వారు 82, 83, 84 ఇలా జన్మలు తీసుకున్నారు. వారే పతితమయ్యారు. భారతదేశమే అవినాశీ ఖండంగా కీర్తించబడింది. భారతదేశంలో లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. అప్పుడు అది క్రొత్త ప్రపంచమని, క్రొత్త భారతదేశమని పిలువబడేది. ఇప్పుడు పాత ప్రపంచం పాత భారతదేశంగా ఉంది. అక్కడైతే సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. వారికి ఏ వికారము లేదు. ఆ దేవతలు 84 జన్మలు తీసుకుని ఇప్పుడు పతితులుగా అయ్యారు. కామం అనే భూతం, క్రోధం అనే భూతం, లోభం అనే భూతం, ఇవన్నీ కఠినమైన భూతాలు. ఇందులో ముఖ్యమైనది దేహ అభిమానము అనే భూతం. రావణ రాజ్యం కదా. ఈ రావణుడు భారతదేశానికి అర్ధకల్పపు శత్రువు. మనుషులలో 5 వికారాలు ప్రవేశించినప్పుడు రావణుడు శత్రువుగా అవుతాడు. దేవతలలో ఈ భూతాలు ఉండవు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వారి ఆత్మలు కూడా వికారాలలోకి వచ్చేస్తాయి. మనము దేవీ దేవతలుగా ఉన్నప్పుడు ఏ భూతము ఉండేది కాదు అని మీకు తెలుసు. సత్య త్రేతాయుగాలను రామరాజ్యం అని, ద్వాపర కలియుగాలను రావణ రాజ్యం అని అంటారు. ఇక్కడ ప్రతి ఒక్క నర నారిలో పంచవికారాలు ఉన్నాయి.
ద్వాపరయుగం నుండి కలియుగం వరకు పంచవికారాలు ఉంటాయి. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు బేహద్దు తండ్రి వద్దకు వచ్చారు. నిర్వికారులైన తర్వాత ఏ వికారానికి వశమైనా మీ ముఖాన్ని నల్లగా చేసుకున్నారు అని ఇప్పుడు ఇక తెల్లగా అవ్వడం కష్టమని బాబా వ్రాస్తారు. అది 5 అంతస్తుల నుండి పడిపోయినట్లు ఎముక విరిగిపోతాయి. గీతలో కూడా భగవాన్ వాచ కామ మహాశత్రువు. ఇదే 5వ అంతస్తు నుంచి క్రింద పడడం కామానికి వశమైనట్టయితే. భారతదేశపు వాస్తవిక ధర్మశాస్త్రం ఒక్క గీతయే. ప్రతి ఒక్క ధర్మానికి ఒక్క శాస్త్రమే ఉంటుంది. భారతీయులకైతే చాలా శాస్త్రాలు ఉన్నాయి. దీనిని భక్తి అని అంటారు. క్రొత్త ప్రపంచం సతో ప్రధానమైన బంగారు యుగం. అక్కడ యుద్ధాలు మొదలైనవేవి ఉండవు. దీర్ఘాయువు కలవారిగా, నిరంతరం ఆరోగ్యవంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండేవారు. దేవతలైనా మీరు చాలా సుఖంగా ఉండేవారు అని మీకు ఇప్పుడు గుర్తుకొస్తుంది కదా. అక్కడ అకాల మృత్యు ఉండదు, మృత్యు భయం ఉండదు. అక్కడ ఆరోగ్యము, ఐశ్వర్యం, సంతోషం అన్నీ ఉంటాయి. నరకంలో సంతోషం ఉండదు. శరీరానికి ఏదో ఒక రోగం వస్తూనే ఉంటుంది. ఇది అత్యంత దుఃఖపూరిత ప్రపంచం. అది అపారమైన సుఖాల ప్రపంచం. బేహద్దు తండ్రి దుఃఖ ప్రపంచమును రచించరు. తండ్రి సుఖ ప్రపంచమును రచించారు. రావణ రాజ్యం వచ్చిన తర్వాత రావణుడి ద్వారా దుఃఖము, అశాంతి లభించింది. సత్యుగము సుఖధామము, కలియుగము దుఃఖధామము. వికారంలోకి వెళ్ళడము అనగా ఒకరిపై ఒకరు కామ ఖడ్గాన్ని ఉపయోగించడం. ఇది భగవంతుడి రచనే కదా అని మనుషులు అంటారు, కానీ కాదు. భగవంతుని రచన కాదు, ఇది రావణుని రచన. భగవంతుడు స్వర్గాన్ని రచించారు. అక్కడ కామ వికారం ఉండదు. సుఖ దుఃఖాలను భగవంతుడే ఇస్తారు అని కాదు. అరే భగవంతుడు అనంతమైన తండ్రి, పిల్లలకు దుఃఖం ఎలా ఇస్తారు? నేను సుఖ వారసత్వముని ఇస్తాను, అర్ధకల్పం తర్వాత రావణుడు శాపం ఇస్తాడు అని తండ్రి చెప్తారు. సత్యుగంలో చాలా సుఖంగా సంపన్నంగా ఉండేవారు. ఒక్క సోమనాథ మందిరంలోనే ఎన్ని వజ్ర వైఢూర్యాలు ఉండేవి. భారతదేశం ఎంత సంపన్నంగా ఉండేది. ఇప్పుడు దివాలా తీసింది. సత్యుగంలో 100% సంపన్నంగా, కలియుగంలో 100% దివాలాగా ఉన్నారు. ఇది తయారు చేయబడిన డ్రామా. ఇప్పుడు ఇది ఇనుప యుగం. తుప్పు పడుతూ పడుతూ పూర్తిగా తమో ప్రధానమైపోయింది. ఎంత దుఃఖముంది.
ఈ విమానాలు మొదలైనవి కూడా ఈ 100 సంవత్సరాల లోపే తయారయ్యాయి. దీనిని మాయ ఆడంబరమని అంటారు. సైన్సు స్వర్గాన్ని తయారు చేసిందని భావిస్తారు, కానీ ఇది రావణుడి యొక్క స్వర్గం. కలియుగంలో మాయ ఆడంబరం చూసి మీ వద్దకు చాలా కష్టంగా వస్తారు. మా దగ్గర మహల్లు, మోటార్లు మొదలైన ఉన్నాయని భావిస్తారు. లక్ష్మీనారాయణల రాజ్యం ఉన్నప్పుడు సత్యుగమును స్వర్గం అని అంటారు అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణల రాజ్యం లేదు, ఇప్పుడు ఇది కలియుగం. దీని తర్వాత వీరి రాజ్యం వస్తుంది. మొదట భారతదేశం చాలా చిన్నదిగా ఉండేది. క్రొత్త ప్రపంచంలో 9 లక్షల మంది దేవతలు మాత్రమే ఉండేవారు. తర్వాత వృద్ధి చెందుతూ ఉన్నారు. మొత్తం సృష్టి అంతా వృద్ధి చెందుతూ ఉంటుంది కదా. మొట్టమొదట కేవలం దేవి దేవతలు మాత్రమే ఉండేవారు. కావున బేహద్దు తండ్రి కూర్చొని ప్రపంచ చరిత్ర భూగోళాలను అర్థం చేయిస్తారు. తండ్రి తప్ప మరెవ్వరూ తెలుపలేరు. వారిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వారు సర్వాత్మలకు తండ్రి. ఆత్మలందరూ పరస్పరంలో సోదరాత్మలు, తర్వాత సోదర సోదరీలుగా అవుతారు ఇక్కడ శరీరాలు లభించాక. అంటే ప్రజాపిత బ్రహ్మకు దత్తు పిల్లలు కనుక ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరమపిత అని అంటారు. వారి పేరు శివ. తండ్రి అర్థం చేయిస్తున్నారు. నాకు శివ అను పేరు ఒక్కటే ఉంది. తర్వాత భక్తి మార్గంలో మనుష్యులు చాలా మందిరాలు నిర్మించారు శివుడికి, కనుక చాలా పేర్లు పెట్టేశారు శివలింగానికి. భక్తి సామగ్రి చాలా ఉంది, దాన్ని చదువు అని అన్నారు. అందులో లక్ష్యం లేదు, అది ఇంకా క్రిందకు దిగజారుస్తుంది. దిగుతూ దిగుతూ తమో ప్రధానమైపోతారు. మళ్ళీ అందరూ సతో ప్రధానంగా అవ్వాలి. మీరు సతో ప్రధానంగా ఈ స్వర్గంలోకి వస్తారు. మిగిలిన వారందరూ సతో ప్రధానమై శాంతిధామంలో ఉంటారు. దీనిని బాగా గుర్తుంచుకోండి. బాబా మీరు వచ్చి పతితులను పావనంగా తయారు చెయ్యండి అని మీరు నన్ను పిలిచారు కనుక ఈ మొత్తం ప్రపంచాన్ని పావనంగా చేసేందుకు నేను వచ్చాను. గంగా స్నానం చేయడం వలన పావనంగా అవుతారు అని మనుషులు అనుకుంటారు. గంగను పతిత పావనిగా భావిస్తారు. కుంటలో లేక బావిలో నుండి నీరు వచ్చినా దానిని కూడా గంగ నీరు అని అంటారు. పతిత పావని గంగగా భావించి స్నానం చేస్తారు. గుప్త గంగగా భావిస్తారు. తీర్థయాత్రలకు కానీ ఏ కొండపైకో కానీ వెళ్ళినప్పుడు దానిని కూడా గుప్త గంగ అని అంటారు. దీనిని అసత్యమని అంటారు.
భగవంతుడు అనగా సత్యమని అంటారు. పోతే రావణ రాజ్యంలో అందరూ అసత్యాన్నే చెప్తారు. భగవంతుడైన తండ్రి ఒక్కరే సత్యఖండమును స్థాపిస్తారు. అక్కడ అసత్యం అనే విషయమే ఉండదు. దేవతలకు నైవేద్యం కూడా శుద్ధంగా పెడతారు. ఇప్పుడు అసురీ రాజ్యం ఉంది. సత్య త్రేతాయుగాలలో ఈశ్వరీయ రాజ్యం ఉంటుంది. అది ఇప్పుడు స్థాపన అవుతూ ఉంది. ఈశ్వరుడే వచ్చి అందరినీ పావనంగా చేస్తారు. దేవతలలో ఏ వికారము ఉండదు. యథా రాజా రాణి తథా ప్రజ, అందరూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ అందరూ పాపులుగా, కాముకులుగా, క్రోధులుగా ఉన్నారు. క్రొత్త ప్రపంచాన్ని స్వర్గమని, ఇప్పుడున్న దానిని నరకమని అంటారు. నరకాన్ని స్వర్గంగా తండ్రి తప్ప మరెవ్వరూ చేయలేరు. ఇక్కడ అందరూ పతితమై నరక వాసులుగా ఉన్నారు. సత్యుగంలో పావనంగా ఉంటారు. మేం పతితుల నుండి పావనమయ్యేందుకు స్నానం చేసేందుకు వెళ్తున్నాము అని అక్కడ అనరు స్వర్గంలో. ఇది వెరైటీ మానవ సృష్టి రూపీ వృక్షం. భగవంతుడు బీజ రూపుడు, వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవి దేవతలను రచిస్తారు. తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ ఇన్ని ధర్మాలు అయిపోయాయి. మొదట ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది, చాలా సుఖం ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలి అని మానవులు కోరుకుంటారు. ఒకే రాజ్యం ఉండేది, చాలా సుఖం ఉండేది. విశ్వంలో శాంతి ఉండాలి అని కోరుకుంటున్నారు కదా, దానిని మీరు ఇప్పుడు స్థాపిస్తున్నారు. మిగిలినవన్నీ సమాప్తం అయిపోతాయి, కొద్దిమంది మాత్రమే ఉంటారు. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కలియుగాంతం మరియు సత్యుగాదుల పురుషోత్తమ సంగమయుగం. దీనిని కళ్యాణకారి పురుషోత్తమ సంగమ యుగం అని అంటారు. కలియుగం తర్వాత సత్యుగం స్థాపన అవుతూ ఉంది. సంగమ యుగంలో బ్రాహ్మణులైన మీరు చదువుకుంటూ ఉన్నారు. దీని రిజల్ట్ సత్యుగంలో లభిస్తుంది. ఇక్కడ ఎంత పవిత్రంగా అవుతారో, ఎంత బాగా చదువుకుంటారో అక్కడ అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇటువంటి చదువు ఎక్కడా ఉండదు. మీకు ఈ చదువు ద్వారా సుఖము క్రొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఒకవేళ ఏదైనా భూతం ఉంటే ఒకటేమో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది, రెండవది అక్కడ మీరు తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణమై ఇతరులను కూడా చదివిస్తారో వారు పదవిని కూడా ఉన్నతమైనది పొందుతారు. ఎన్ని సేవా కేంద్రాలు ఉన్నాయి, లక్షల సేవా కేంద్రాలు అవుతాయి. విశ్వమంతటా సేవా కేంద్రాలు తెరవబడతాయి. పాపాత్ములుగా ఉన్నవారు పుణ్యాత్ములుగా అవ్వాల్సిందే. మీ లక్ష్యము ఉద్దేశ్యం కూడా ఉంది. చదివించేవారు ఒక్క శివబాబాయే. వారు జ్ఞానసాగరులు, సుఖసాగరులు. తండ్రియే వచ్చి చదివిస్తారు. బ్రహ్మ చదివించరు, ఇతడి ద్వారా శివబాబా చదివిస్తారు.
బ్రహ్మను భగవంతుడి రథమని, భాగ్యశాలి రథమని అంటారు. మిమ్మల్ని ఎంతో పద్మాపదం భాగ్యశాలురుగా చేస్తారు. మీరు చాలా ధనవంతులుగా అవుతారు. ఎప్పటికీ జబ్బు పడరు. ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషం అన్నీ లభిస్తాయి. ఇక్కడ భలే ధనమున్న జబ్బులు మొదలైనవి చాలా ఉన్నాయి. ఆ సంతోషం ఉండదు. ఏదో ఒక దుఃఖం ఉంటుంది. దాని పేరే సుఖధామము, స్వర్గము, ప్యారడైజ్, హెవెన్. ఈ లక్ష్మీనారాయణలకి ఈ రాజ్యమును ఎవరిచ్చారో ఎవరికీ తెలియదు. వీరు భారతదేశంలో ఉండేవారు, విశ్వానికి అధికారులుగా ఉండేవారు. అప్పుడు ఏ విధమైన విభజనలు మొదలైనవి లేవు. ఇప్పుడైతే ఎన్ని విభజనలు ఉన్నాయి. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోయింది, కొట్లాడుతూ ఉంటారు. అక్కడైతే మొత్తం భారతదేశం అంతటా ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. అక్కడ మంత్రులు మొదలైన వారు ఎవ్వరు ఉండరు. ఇక్కడైతే ఎంతమంది మంత్రులు ఉన్నారో చూడండి. ఎందుకంటే తెలివిహీనులుగా ఉన్నారు. మంత్రులు కూడా అదేవిధంగా తమో ప్రధానమై పతితంగా ఉన్నారు. పతితులతో పతితులు చేరి చేయి చేయి కలిపి పొడవైన చేయి అయినట్లు నిరుపేదలుగా అవుతూ ఉంటారు. అప్పులు కూడా తీసుకుంటూ ఉన్నారు. సత్యుగంలో అయితే ధాన్యము, ఫలాలు మొదలైనవన్నీ చాలా రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్ని అనుభవం చేసి వస్తారు. సూక్ష్మవతనంలోకి వెళ్తారు, స్వర్గంలోకి కూడా వెళ్తారు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుందో తండ్రి చెప్తారు. భారతదేశంలో మొట్టమొదట దేవీ దేవతా ధర్మం ఒక్కటే ఉండేది, మరి ఏ ధర్మం ఉండేది కాదు. తర్వాత ద్వాపరయుగం నుండి రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఇది వికారి ప్రపంచం. తర్వాత మీరు పవిత్రంగా ఈ నిర్వికారి దేవతలుగా అవుతారు. ఇది పాఠశాల. భగవాను వాచ, నేను పిల్లలైనా మీకు రాజయోగంను నేర్పిస్తాను. భవిష్యత్తులో మీరు ఇలా అవుతారు లక్ష్మీనారాయణలుగా. రాజ్యమును పొందే చదువు మరెక్కడా లభించదు. తండ్రియే చదివించి కృత ప్రపంచ రాజధానిని ఇస్తారు. సుప్రీం ఫాదర్, టీచర్, సద్గురు శివబాబా ఒక్కరే. తండ్రి అనగా తప్పకుండా వారసత్వం లభించాలి. భగవంతుడు తప్పకుండా స్వర్గ వారసత్వమునే ఇస్తారు. రావణుడిని ప్రతి సంవత్సరము తగులబెడతారు. ఇతడు భారతదేశానికి నెంబర్ 1 శత్రువు. రావణుడు ఎలాంటి అసురులుగా చేసేసాడు. ఇతడి రాజ్యం 2500 సంవత్సరాలుంటుంది. నేను మిమ్మల్ని సుఖధామానికి అధికారులుగా చేస్తానని తండ్రి చెప్తారు. రావణుడు మిమ్మలను దుఃఖధామంలోకి తీసుకెళ్తాడు. మీ ఆయువు కూడా తగ్గిపోతుంది. అకస్మాత్తుగా అకాల మృత్యువు సంభవిస్తుంది. అనేక జబ్బులు వస్తూ ఉంటాయి. అక్కడ ఇలాంటి విషయాలు ఏవి ఉండవు. దాని పేరే స్వర్గం.
ఇప్పుడు మిమ్మల్ని హిందువులని చెప్పుకుంటూ ఉన్నారు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు కావున దేవతలని చెప్పుకునే యోగ్యత లేదు. తండ్రి బ్రహ్మ శరీరం అనే రథం ద్వారా కూర్చొని అర్థం చేయిస్తారు. ఇతడి ప్రక్కనే భ్రుకుటి మధ్యలో వచ్చి కూర్చొని మిమ్మలను చదివిస్తారు. ఇతడు కూడా చదువుకుంటారు. మనమందరం విద్యార్థులము, తండ్రి ఒక్కరే టీచరు. ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు. మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత వచ్చి చదివిస్తారు అని మీకు తెలుసు. ఈ జ్ఞానం, ఈ చదువు మళ్ళీ అదృశ్యమైపోతుంది. చదువుకొని మీరు దేవతలుగా అయినప్పుడు 2500 సంవత్సరాలు సుఖ వారసత్వం తీసుకుంటారు. తర్వాత దుఃఖం ఉంటుంది. అది రావణుడి శాపం. ఇప్పుడు భారతదేశం చాలా దుఃఖపూరితమైపోయింది. ఇది దుఃఖధామము. పతిత పావన రండి వచ్చి పావనంగా చెయ్యండి అని అంటారు కదా. ఇప్పుడు మీలో ఏ వికారము ఉండరాదు. కానీ అర్ధకల్పం నుండి ఉన్న జబ్బులన్నీ అంత త్వరగా నయం కావు. ఆ చదువులో కూడా బాగా చదవని వారు ఫెయిల్ అవుతారు. గౌరవపూర్వకంగా పాస్ అయిన వారు స్కాలర్షిప్ తీసుకుంటారు. ఇలా ఇక్కడ కూడా సంపూర్ణ పవిత్రంగా ఈ ఇతరులను కూడా తయారు చేసేవారు ఈ బహుమతిని తీసుకుంటారు. అష్టరత్నాల మాల ఉంటుంది. వారు గౌరవపూర్వకంగా పాస్ అయ్యేవారు. తర్వాత 108 మాల కూడా ఉంది. ఆ మాల కూడా స్మరించబడుతుంది. దీని రహస్యం మానవులకు అర్థం కాదు. మాలలో పైన పుష్పం ఉంది, శివబాబాకు గుర్తు. తర్వాత జంట పూసలు. స్త్రీ పురుషులు ఇరువురు పవిత్రంగా అవుతారు. బ్రహ్మబాబా మమ్మాకు గుర్తు. మీరు పవిత్రంగా ఉండేవారు కదా. మీరు స్వర్గవాసులని పిలువబడేవారు. ఈ ఆత్మయే పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పావనమై పావన ప్రపంచంలోకి వెళ్తుంది. ప్రపంచ చరిత్ర భూగోళము పునరావృతమవుతుంది కదా. వికారి రాజులు నిర్వికారులైన రాజులకు మందిరాలు మొదలైనవి నిర్మించి వారిని పూజిస్తారు. పూజ్యులుగా ఉన్న వారే మళ్ళీ పూజారులుగా అవుతారు. వికారులుగా అయినందున ఆ ప్రకాశ కిరీటం కూడా ఉండదు. ఇది తయారు చేయబడిన ఆట. ఇది బేహద్ద అద్భుతమైన డ్రామా. మొదట ఒకే ధర్మం ఉంటుంది, దీనిని రామరాజ్యం అని అంటారు. తర్వాత వేరు వేరు ధర్మాల వారు వస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉందో తండ్రి ఒక్కరు మాత్రమే అర్థం చేయించగలరు. భగవంతుడు ఒక్కరే. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయం భగవంతుడే టీచర్గా అయ్యి చదివిస్తున్నారు కావున చాలా చాలా బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పవిత్రంగా ఈ ఇతరులను కూడా పవిత్రంగా చేయు సేవ చేయాలి. సెకండ్ పాయింట్, ఆంతరికంలో ప్రవేశించిన కామ క్రోధాలు అనే భూతాలన్నింటినీ తొలగించాలి. లక్ష్యం ఎదురుగా ఉంచుకొని పురుషార్థం చేయాలి. వరదానము, మాయ యొక్క నీడ నుండి వెలుపలకు వచ్చి స్మృతి యొక్క ఛత్రఛాయలో ఉండే చింతలేని చక్రవర్తి భవ. ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ క్రింద ఉంటారో వారు స్వయాన్ని సదా సురక్షితంగా ఉన్నాము అని అనుభవం చేస్తారు. మాయ యొక్క ఛాయ నుండి రక్షించుకునే సాధనం తండ్రి యొక్క ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా చింతలేని చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉంటే సంతోషం మాయమైపోతుంది. సంతోషం మాయమై బలహీనమైపోతే మాయ నీడ యొక్క ప్రభావం పడుతుంది. ఎందుకంటే మాయను ఆహ్వానించేదే బలహీనత. మాయ యొక్క ఛాయ స్వప్నంలో పడినా కూడా అది చాలా వ్యాకులత పరుస్తుంది, విసిగిస్తుంది. అందువలన సదా తండ్రి ఛత్ర ఛాయ క్రింద ఉండండి. స్లోగన్: తెలివి అనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యము అనే స్క్రూను టైట్ చేసి సదా అలర్ట్గా చురుకుగా ఉండండి. అవ్యక్త ఇషారా: ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితిని అనుభవం చేస్తూ ఇతరులతో అనుభవం చేయించటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే సర్వప్రాప్తులతో తృప్తిగా ఉంటారో వారి స్థితి ఇచ్ఛా మాత్రం అవిద్యా స్థితి స్వతహాగా తయారవుతుంది. వారిలో కోర్కెలకు బదులు ఎదుర్కొనే శక్తి ఉంటుంది. వీరు ఎవరి కోర్కెలనైనా పూర్తి చేయగలరు. స్వయంలో కోర్కెలున్నాయి అంటే ఇతరుల యొక్క కోర్కెలను పూర్ణం చేయలేరు, అంటే నెరవేర్చలేరు. ఓం శాంతి.